హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్కి హెల్తీగా onionparota recipe చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఈ ఆనియన్స్ కూడా మనకి ఎక్కడా పచ్చివాసన కూడా రావండి, బాగా మగ్గిపోతాయి కాబట్టి చాలా రుచిగా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, జస్ట్ మనం అలా అంటే చాలు విరిగిపోతుంది, మీకు అర్థమవుతుంది కదా. చాలా రుచిగా ఉంటాయి. మీకు ఈ రెసిపీ కనుక తెలియకపోతే ఖచ్చితంగా వీడియో చూసి ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చి తీరుతుంది. చూడండి, మీకు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ ప్లేట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ వరకు వాము, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ గోధుమ పిండికి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. వామ్ వేసుకోవడం వల్ల వామ్ ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇది బ్రేక్ఫాస్ట్గానే కాదండి, స్నాక్స్గా కూడా తినేసేయచ్చు, చాలా రుచిగా ఉంటాయి. మనం ఇందులో చిల్లీ పౌడర్ యాడ్ చేస్తాం కాబట్టి స్పైసీగా కూడా ఉంటాయి, ఇంకా చట్నీ కూడా అవసరం లేదు. ఇలా సాఫ్ట్గా పిండిని కలిపేసుకొని ఒక క్యాప్ పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. నెక్స్ట్ రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని తీసుకొని సన్నగా పొడవుగా ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం లేయర్స్ లేయర్స్ విడిపోయేటట్టుగా పొరలు పొరలుగా మనం చేత్తో నలుపుకుంటే ఇలా అన్నీ డివైడ్ అయిపోతాయి. ఇలా వచ్చాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ పిండిలో వేసాం కాబట్టి చూసి వేసుకోండి స్టఫింగ్కి సరిపోయేటట్టుగా. ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, కొద్దిగా అల్లము చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి అల్లాన్ని. అలాగే ఒక చిటికెడు పసుపు, ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటాము. ఈ రవ్వను వేసుకొని బాగా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే ఆనియన్స్కి బాగా పడుతుంది. నెక్స్ట్ మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి హాఫ్ వరకు ఇలా సపరేట్ చేసుకొని తీసుకోవాలి. దీన్ని రౌండ్గా బాల్లాగా చేసుకొని పొడిపిండి చల్లుకొని చపాతీ కర్రతో ప్రెస్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండేటట్టుగా ప్రెస్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్యూర్ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇలా చూడండి, ఈ మందంగా ఉండేటట్టుగా చూసుకొని ప్రెస్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, ఆనియన్ స్లైసెస్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా ఒక లేయర్ లాగా వేసుకోవాలి, ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ.
ఇలా అన్నింటినీ ఇలా వేసుకున్నాక రోల్ చేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇవి బయటికి రాకుండా ఇలా ఎడ్జెస్ని అతికించుకోవాలి. ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని మధ్యలోకి చాక్తో కట్ చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా మధ్యలోకి కట్ చేసుకొని ఇప్పుడు వీటిని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా రోల్ చేసుకోవాలి. ఇవి బయటికి రాకుండా చూసుకోవాలి. ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని నెక్స్ట్ వన్ కూడా ఇలాగే చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పొడిపిండి చల్లుకొని జస్ట్ మరీ ఎక్కువ చపాతీలాగా కాకుండా జస్ట్ కొద్దిగా అలా ప్రెస్ చేసుకోవాలి, అంతే అండి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఫస్ట్ మనం ప్లేట్లోకి తీసి పెట్టుకున్నామంటే మళ్ళా ఒక్కొక్కటిగా కాల్చుకోవచ్చు. ఇప్పుడు ఒక దోశ ప్యాన్ కానీ ఏదైనా కడాయి పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. మీడియం టు సిమ్ ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, అప్పుడైతేనే మనకి లోపల వరకు బాగా కుక్ అవుతాయి ఆనియన్స్ కూడా. ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసుకోవడమే. చూసారు కదా, ఇలా రావాలన్నమాట. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. తప్పకుండా ట్రై చేస్తారు కదా, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే like and share and subscribe. Thanks for watching.